సంగారెడ్డి జిల్లాకు చెందిన కోటగల్లి శివరామకృష్ణకు ముషిరాబాద్ లోని సిటీ కల్చరల్ ఆడిటోరియంలో ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ రీసెర్చ్ యూనివర్సిటీ చైర్మన్ లయన్ డాక్టర్ ఆక్లో రమేష్ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు సంగారెడ్డి జిల్లాలో శివరామకృష్ణ సామాజిక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఎంఆర్పీఎస్ లో సంగారెడ్డి జిల్లా యువసేన కన్వీనర్గా పనిచేశారు బిఆర్ఎస్ పార్టీలో కీలక యువ నాయకుడుగా పనిచేస్తూ సునీతమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మరియు జిల్లాలోని ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు ఈ సందర్భంగా డాక్టర్ శివరామకృష్ణ మాట్లాడుతూ ఏషియన్ వేదిక్ ఇంటర్నేషనల్ రీసెర్చ్ యూనివర్సిటీ మరియు స్ఫూర్తి ఇంటర్నేషనల్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు నాకు సోషల్ సర్వీస్లో భాగంగా గౌరవ డాక్టరేట్ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని నా జీవితంలో ఎంత ముఖ్యమైనది అదేవిధంగా ఇక ముందు ప్రజలకు మరింత ఉత్సాహంగా సామూహిక సేవలు చేస్తానని అన్నారు रेडल नारायण गारेल